Palamaner Balaji cooperative super bazaar chairman, ప్రముఖ రవాణా సంస్థ అధిపతి అయిన RVS.బోస్ నేడు తాడేపల్లిలోని సీఎం క్యాంపు కార్యాలయంలో సీఎం జగన్మోహన్ రెడ్డి సమక్షంలో వైఎస్ఆర్సీపీలో చేరారు. మంత్రి Peddireddy Ramachandra Reddy, parliament pro tem speaker, Rajampet parliament సభ్యులు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి, ఎమ్మెల్సీ భరత్, పలమనేరు ఎమ్మెల్యే వెంకటేగౌడలతో కలిసి శుక్రవారం సీఎం క్యాంపు కార్యాలయానికి వెళ్లిన RVS.బోస్కు సీఎం జగన్మోహన్ రెడ్డి పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. సీఎం జగన్మోహన్ రెడ్డికి బోస్ దుస్సాలువా కప్పి కృతజ్ఞతలు తెలియజేశారు. 1980 దశకం నుండి టీడీపీలో కీలక పాత్ర పోషించిన బోస్ 2014వ సంవత్సరంలో టీడీపీ నుండి పలమనేరు ఎమ్మెల్యేగా పోటీ చేసి 2000 ఓట్ల తేడాతో ఓడిపోయారు. అప్పటి ప్రత్యర్థి అయిన వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి 2016 సంవత్సరంలో టీడీపీలోకి రావడాన్ని స్వాగతించిన బోస్ తదుపరి జరిగిన రాజకీయ పరిణామాల నేపథ్యంలో పార్టీలో ఇమడలేకపోయారు. తనను టీడీపీలో ఉద్దేశపూర్వకంగానే ఉపేక్షిస్తున్నారని భావించిన బోస్ 2019 ఎన్నికల్లో టీడీపీ రెబల్ అభ్యర్థిగా నామినేషన్ వేసినప్పటికీ టీడీపీ అధినాయకత్వం ఇచ్చిన భరోసాతో నామినేషన్ ఉపసంహరించుకున్నారు. 2019 ఎన్నికలప్పుడు ఒక దశలో బోస్ పలమనేరు స్థానం నుండి వైసీపీ అభ్యర్థిగా బరిలో ఉంటారని ఊహాగానాలు చెలరేగినా బోస్ సకాలంలో సరైన నిర్ణయం తీసుకోలేకపోయారు. తదనంతర పరిణామాల నేపథ్యంలో వెంకటేగౌడ వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా బరిలో నిలిచి టీడీపీ అభ్యర్థిపై భారీ విజయం సాధించారు. అప్పటి ఎన్నికల్లో టీడీపీ ఘోర పరాజయం పాలవడంతో బోస్ స్తబ్దుగా ఉండిపోయారు. తదుపరి సూపర్ బజార్ పాలకవర్గ పదవీ కాలం ముగిసినప్పటికీ బోస్ పట్ల సానుకూలంగా ఉన్న మంత్రివర్యులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి బోస్ని అధ్యక్షుడిగా కొనసాగడానికి అవకాశం కల్పించారు. అప్పటి నుండి అధికార వైఎస్ఆర్సీపీ పట్ల సానుకూలంగా ఉంటూ వచ్చిన బోస్ త్వరలో అసెంబ్లీ ఎన్నికలు రానున్న నేపథ్యంలో ఏదో ఒక నిర్ణయం తీసుకోవాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయి. గత వారం నియోజకవర్గ పరిధిలోని పలు వర్గాల వారితో ఆత్మీయ సమావేశం నిర్వహించిన బోస్ ఆ సమావేశంలో తాను టీడీపీలో ఎదుర్కొన్న ఇబ్బందులను ఏకరువు పెట్టడంతో పాటు ప్రస్తుత ప్రభుత్వంలో తనకు లభించిన ఆదరణను వివరించడంతో ఆయన చూపు వైఎస్ఆర్సీపీ వైపు ఉన్నట్లు ప్రజలకు ఒక అభిప్రాయం ఏర్పడింది. అయితే ఈ ఎన్నికల్లో బోస్ వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా ఉంటారా లేక ఇండిపెండెంట్గా బరిలో నిలిచి టీడీపీ ఓట్ల గండి కొడతారా అనే విషయంపై పలువురు చర్చించుకున్నారు. ఇటువంటి ఊహాగానాలన్నింటికీ తెరదించుతూ బోస్ నేడు సీఎం సమక్షంలో వైఎస్ఆర్సీపీ కండువా కప్పుకొని అధికారికంగా ఆ పార్టీలో చేరిపోయారు. ఇప్పటి వరకు ఆయన ఏ నిర్ణయం తీసుకుంటారనే అంశంపై ఊహాగానాలు చెలరేగగా ఇప్పుడు ఆయనే అభ్యర్థిగా బరిలో ఉంటారా లేక పార్టీ అభ్యర్థి విజయానికి కృషి చేస్తారా అనే విషయంపై ఊహాగానాలు మొదలయ్యాయి. ఏదేమైనప్పటికీ టీడీపీతో ఉండిన 4 దశాబ్దాల బలమైన అనుబంధాన్ని తెంచుకుని బోస్ ప్రత్యర్థి పార్టీలో చేరిపోవడం పట్ల టీడీపీలోనే ఆయన సానుభూతి పరులు ఒకింత ఖిన్నులు కాగా, వైఎస్సార్సీపీ శ్రేణులు ఆయన చేరికను స్వాగతిస్తూనే ఆయన చేరిక వలన పార్టీకి చేకూరే బలాబలాలను బేరీజు వేసుకుంటున్నారు.